అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయానికి స్వాగతం. పరమ గురువులు, విశ్వగురువులు, సప్తఋషులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాం. మరి ప్రతిరోజు అద్భుతమైన ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందుకుంటున్నాం కదా. మరి శ్రీ విద్యాలయానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరికి శ్రీ విద్యాలయాన్ని సబ్స్క్రైబ్ చేపిస్తాం. మాస్టర్స్, మరి కార్తీక మాసం ప్రారంభమైంది కదా. చక్కగా కార్తీక దామోదర మంత్రాన్ని, మంత్ర విశిష్టతను తెలియజేస్తూ జప సాధనను అందించడానికి ధనలక్ష్మి గారు గన్నవరం నుండి సిద్ధంగా ఉన్నారు. మరి మేడంని ఆహ్వానించుకుందాం. నమస్తే Dhanalakshmi ma'am, welcome to the session ma'am.
నమస్తే మేడం, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మాణిక్యవీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతి కుంకుమరాగశ్రోణి పుండ్రేక్షుపాసాంకుశ పుష్పబాణ చాపహస్తే నమస్తే జగదైక మాత. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాస్టర్స్, కార్తీక మాసము మనం కార్తీక మాసంలోకి అడుగుపెట్టాము. కార్తీక మాసం మాసాలన్నిటిలోని ఎంతో పుణ్యప్రదమైనది, పుణ్యాన్ని అందించే మాసం అని మనకి తెలుసు. ఈ మాసంలో శివకేశవులను ఆ పూజిస్తారు. మొదటగా ఈరోజు పాడ్యమి తిథి రావడం, ఈ పాడ్యమి తిథిని మనం మొదటి పదిహేను రోజులు ఆ మా శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి దామోదరునిగా ఆ ఆహ్వానం చేసి పూజించే రోజులన్నమాట. కార్తీక దామోదరుణ్ణి పూజించే రోజులు. అందుకే దామోదర మంత్రాన్ని ఎంచుకోవడం జరిగింది మాస్టర్స్. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. మనకి శివుడు వేరు విష్ణువు వేరు అనుకుంటారు, కానీ ఇద్దరికి అభేదమే లేదు. ఎందుకంటే వాళ్ళు అంటే మొదటి పదిహేను రోజులు దామోదరునిగా, రెండవ పదిహేను రోజులు త్రయంబకునిగా ఆ శివుణ్ణి మనం ఆరాధించడం కార్తీక మాసంలో ఆనవాయితీ అన్నమాట. అలా కార్తీక మాసంలో ఆ ఆరాధించే దామోదర మంత్రాన్ని ఈరోజు మనం ఆ దామోదర స్వామిని ఆ చక్కగా ఒక కీర్తనతో పిలుచుకుంటూ అదే భాగవతంలో చెప్పారనమాట. అసలు దామోదరుడు అంటే ఎవరు అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఎన్నో లీలలు చూపించారు కదా. ఆ లీలలు చూపించేటప్పుడు ఆయన అల్లరిని ఆ తేలలేక యశోదమ్మ తాడు తెచ్చి, ధామము అంటే తాడు, ఆ ధామముతో ఉదరమును బంధింపచేసింది కాబట్టి దామోదరుడు అంటారనమాట. యశోదమ్మ ఒక త్రాటిని తీసుకొచ్చి కడుతూ ఉంటుంది. ఆ తాడు ఇంకా చిన్నదైపోతుంది, మళ్ళీ కడుతుంది, మళ్ళీ తెచ్చి ఇంకో ముడేసి మళ్ళీ అది కూడా చిన్నదే అవుతుంది. ఏంటి ఇంత చిన్నదవుతుందని ఉండదు. అక్కడ తల్లి ప్రేమ ఒక్కటే ఆవిడికి. మళ్ళీ ఆ పిల్లోడిని చేత్తో పట్టుకుంటుంది, ఆ తాడుని వెతుకుతుంది, మళ్ళీ తాడుని తెస్తుంది, మళ్ళీ కడుతుంది. ఆ తల్లి కొప్పు జారిపోయి పైట జారిపోయి శ్రమ పడుతుంటే చూడలేక లోకాలే తన కుక్షిలో నింపుకున్న ఆ స్వామి ఆ దేనికి కట్టుబడతాడు? భక్తికి ప్రేమకి మాత్రమే కట్టుబడతాడు. అందుకే ఆయన కట్టుబడిపోయాడు అనమాట. అందుకే భగవంతుడు భక్తి వశ్యుడు, భక్తి ప్రియుడు అంటారు. మనం అందుకే భగవంతుణ్ణి కట్టలేము భక్తితో తప్ప అని తెలుసుకోవాలి. అందుకే భక్తితో మంత్రాన్ని చేసుకుందాము. Thank you masters. Om sorry, ఆ భాగవతంలో చక్కగా ఇప్పుడు భాగవతం వినడము, పిల్లలకి కనీసం అందులో ఒక్క శ్లోకమైన నేర్పించడం ఇవన్నీ మానేశారు కాబట్టి ఈ రోజు నుంచి ఇది విన్న వాళ్ళందరూ కూడా కనీసం భాగవతంలో రెండు మూడు శ్లోకాలనైనా పిల్లలకి నేర్పించే ప్రయత్నం చేయండి. చేత విన్న ముద్ద చింగల్వ పూదండ బంగారు మృలతాడు పట్టు దట్టి సందె తాయతలు సరివోవ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ ఓయమ్మ నీ కుమారుడు మా ఇంట్లను పాల పెరుగు మనని ఎడమ్మా పోయదమెక్కడకైనను మా ఎన్నెల శుభగులాన మంజుల వాణి.
తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా గోపాల, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కానురా గోపాల, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాజ క్రీడలాడగా, యమునా తీరమందు రాజ క్రీడలాడగా రాధమ్మను నేను కానురా గోపాల, అంత ప్రేమ నాకు లేదురా. రాధమ్మను నేను కానురా గోపాల, అంత ప్రేమ నాకు లేదురా. సంసార మొదలిని సంకీర్తన చేయుటకు, సంసార మొదలిని సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా గోపాల, అంత తపశ్రద్ధ నాకు లేదురా. త్యాగయ్యను నేను కానురా గోపాల, శరణాగతి నాకు లేదురా. హృదయమే నీకై కోవెలగా చేసిన, హృదయమే నీకై కోవెలగా చేసిన మీరాను నేను కానురా గోపాల, అంత శ్రద్ధ నాకు లేదురా. ఏళ్ళు ఏళ్ళు నీకై వేచి వేచి ఉండినా, ఏళ్ళు ఏళ్ళు నీకై వేచి వేచి ఉండినా శబరమ్మను నేను కానురా గోపాల, అంత తపస్సు నాకు లేదురా. విన్నా మీ గడలతో గోరు ముద్ద తినిపించా, విన్నా మీ గడలతో గోరు ముద్ద తినిపించా యశోదమ్మ నేను కానురా, యశోదమ్మ నేను కానురా గోపాల, అంత నోము నోచలేదురా. సంసార సంద్రములో మునిగి ఉన్న నాకు భక్తి అనే తెడ్డు వేయరా గోపాల, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా గోపాల, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. ఈ దామోదర మంత్రం యొక్క ఫలితము ఏంటంటే, ప్రయోజనం ఏంటంటే, ఈ సర్వ విధములైన మనోవాంఛలు సిద్ధించును. ఈ మంత్రసిద్ధికి జప సంఖ్య ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఓం దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాతు. ఓం దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాతు.
ఓం దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. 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 ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై మా విద్విషావహై. వసీదమస్తు తేజస్వినా వసీదమస్తు. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మా, నమస్కారం.
ధన్యవాదాలు.